ఈరోజు విద్యా సంస్థలకు సెలవులు. పలు జిల్లాల్లో అన్ని పాఠశాలలు, కళాశాలలకు గురువారం సెలవులు ప్రకటిస్తూ కలెక్టర్లు ఉత్తర్వులు జారీ చేశారు. గురువారం నాటి SA1 పరీక్షలు కూడా వాయిదా వేశారు. వరంగల్, హనుమకొండ, జనగామ, భూపాలపల్లి, ములుగు, మహబూబాబాద్ జిల్లాల్లో పాఠశాలలతో పాటు అంగన్వాడీలకు, కళాశాలకు కూడా సెలవులు అయితే ప్రకటించారు. భువనగిరి, సిద్దిపేట, కరీంనగర్ తదితర జిల్లాల్లో పాఠశాలకు సెలవులు అయితే ఇచ్చారు. ఖమ్మం, కొత్తగూడెం తదితర జిల్లాల్లో పాఠశాలలు అయితే నిన్న కూడా పనిచేయలేదు. భారీగా పడిపోయిన ఉష్ణోగ్రతలు. సో మొత్తంగా తెలంగాణలో భారీ వర్షాల నేపథ్యంలో విద్యా సంస్థలకు, స్కూళ్ళకు, కాలేజీలకు, అంగన్వాడీలకు అన్నిటికీ కూడా సెలవులు అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకి తాజాగా ఇచ్చిన సమాచారం అని చెప్పేసి చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి సమగ్ర వివరాలు అయితే ఇప్పుడు మనకి జిల్లాలు ఏ ఏ జిల్లాలో ఇచ్చారో అన్ని జిల్లాలు ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే మీకు అతి ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు అయితే నేనైతే అందించడం జరుగుతూ ఉంటుందన్నమాట.